శ్రీమాత్రే నమః. వాళ్ళ పొద్దున అల్పాహారానికి పెసరపప్పు పొంగలిని వంకాయ గుజ్జు చేస్తున్నాను. దీనికోసం ఒక గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు దాకా పెసరపప్పు వేసి 1-2 సార్లు కడిగి 3-3.5 గ్లాసుల దాకా అదే కప్పుతో అన్నమాట నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేస్తే అది 3 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. అది మెత్తగా ఉడుకుతుంది. మనకి మరీ గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం లూజ్గానే ఉండాలన్నమాట. అది ఉడికే లోపున ఇంకో స్టవ్ మీద బాణలు పెట్టి దాంట్లో ఒక 2 స్పూన్లు నూనె వేసాను. దీన్ని వంకాయ గుజ్జు కోసం అన్నమాట. ఈ వంకాయ గుజ్జు కోసం 5-6 వంకాయలు ఇక్కడ తరిగి పెట్టుకుంటాను. ఇలా తరిగి ఒక్క టమాటా, 1-2 టమాటాలు పులుపు కావాల్సినప్పుడు ఇంకొంచెం వేసుకోవచ్చు. వేసుకొని ఇలా ముక్కలు తరిగి పెట్టుకొని ఈ నూనె కాగుతుంది కదా, ఈ కాగి నూనెలోకి అంతంటే అంత శనగపప్పు, ఒక అర స్పూన్ శనగపప్పు, ఒక అర స్పూను మినప్పప్పు, ఒక అర స్పూను ఆవాలు, ఇవన్నీ ఆవాలు ఇవన్నీ వేసి ఇవి కొంచెం చిటపటలాడుతూ ఉండగా దాంట్లోకి మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు ఉన్నాయి కదా, అది వేసేస్తే ఇది కూడా కొంచెం టమాటాలు అవి ఈ వేడికి మగ్గాలన్నమాట. సన్నగా మగ్గుతాయి. ఈ మగ్గుతున్న టమాటాలని 2 నిమిషాలు అలా ఉంచేస్తే అది ముక్క మెత్తపడి తోలు అది మనకి తేడా తెలిసిపోతుంది. ముట్టుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. మరీ మెత్తగా మ్యాషీగా అయిపోక్కర్లేదు. దీంట్లో మళ్ళీ తర్వాత వంకాయలు కూడా వేస్తాం కదా, ఇదిగో వంకాయలు అనమాట. ఈ వంకాయలు కూడా వేసేసి రెండు కలిపి మగ్గితే కొంచెం గుజ్జు గుజ్జుగానే వస్తుంది అనమాట. ఇది కొంచెం లూజ్గా ఉండకుండా దగ్గర అవుతూ ఉంటుంది. ఇది వంకాయలు కూడా కలిపి మెత్తపడుతుండగా దీంట్లో తగినంత ఉప్పు కొంచెం వేసుకొని ఈ ఉప్పు కూడా దీనికి వేసేట్టుగానే కరివేపాకు వేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాల్లో ఈ వంకాయలు కూడా మెత్తపడతాయి, దగ్గరికి వస్తాయి అన్నమాట. ఇవి మనం గరిటెతో వెనకాల కొంచెం గరిటె వెనకాలతో కనుక నొక్కితే కొంచెం మ్యాష్ అవుతూ గుజ్జు గుజ్జుగా వస్తుంది అన్నమాట. ఈ కొంచెం గుజ్జుగా వచ్చేసిన తర్వాత దీని మీదకి మనం అంత చిన్న నిమ్మకాయంత చింతపండు నానబెట్టుకొని బాగా గట్టిగా మనం చింతపండు గుజ్జు తీసుకొని ఆ చింతపండు గుజ్జును కూడా దీని మీద వేసుకోవాలి. దీంట్లోనే మనం సాంబార్ పొడి, ఒక్క స్పూను పసుపు వేసి మగ్గుతుండగా మనం సాంబార్ చింతపండు కనుక గుజ్జు వేసుకుంటే ఇది గుజ్జు గుజ్జుగా వస్తుంది, దగ్గర పడుతుంది. మరీ కూరలా మెత్త మెత్తగాను ఉండదు, గుజ్జుగాను ఉండదు అన్నమాట. ఒక రకంగా వంకాయ పులుసులా ఉంటుంది. ఇలా ముక్కలు బాగా మెత్తపడుతుండగా ఇది ఇలా చూడండి, ఈ చింతపండు పులుసు ఇష్టమైన వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకుంటారు, వేసుకున్నా బాగానే ఉంటుంది.
ఇది మళ్ళీ ఇష్టమైతే మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను పెద్దగా ఉల్లిపాయలు వాడను, అందుకని ఉల్లిపాయ వేయను. ఈ చింతపండు గుజ్జులో ఉంటుంది కదా, అది అయిపోయింది, అది పక్కన పెట్టేసుకొని ఒక అంత శనగపప్పు, ఒక చిన్న కొబ్బరి ముక్క, అంత రెండు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీలో వేసి అది కొబ్బరి పచ్చడి తయారు చేస్తాను. ఇప్పుడు కుక్కర్ వచ్చేసి మూత తీసి పెట్టేసి చూస్తే ఇట్లా ఉడికిపోయి ఉంటుంది అనమాట. దీని మీద తగినంత ఉప్పు, పసుపు వేసుకొని ఒక బాణల్లో నెయ్యి పెట్టుకొని అంత ఆవాలు, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి దీన్ని పొంగల్ మీద వేసుకొని బాగా కలపాలి. పైకి కిందకి మొత్తం ఎమ్మ కలిసేట్టుగా కలవాలన్నమాట. ఇలా కలిస్తే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది పొంగల్ తయారైంది. పొంగల్లోకి మనకి కొబ్బరి పచ్చడి, వంకాయ గుజ్జు కూడా తయారైంది. ఇది గనక ఒక కప్పుడు గనక పొద్దున్నే మనం తింటే మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఆకలేదు. ఏ పని మీదైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇది తినేసి వెళ్ళామనుకోండి, ఇంకా ఇంటికి వచ్చే వరకు కూడా ఆకలేదన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి.